కీర్తనుల గ్రంథము తొమ్మిదవ అధ్యాయములో ఉన్న ఇరవై వచనములు ప్రధాన గాయకునికి అను రాగము మీద పాడదగినది దావీదు కీర్తన నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించియున్నావు దుష్టులను నశింపజేసియున్నావు ఉన్నావు వారి పేరు ఎన్నటికీ ఉండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బుద్ధిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను వారిని నీవు విడిచిపెట్టువాడువు కావు కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు సియోను వాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసుకును వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించునట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయరి తాము వలలో వారి కాలు చిక్కుబడియున్నది యహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకునిన దానిలో చిక్కియున్నారు దుష్టులను దేవుని మరచు జనులందరును పాతాలమునకు దిగిపోవదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు యహోవా లిమ్ము నరులు ప్రభలకు పోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక యహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జనులు తెలుసుకుందురుగాక ఇంతటితో కీర్తనుల గ్రంథములోని తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి